Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారుల గుర్తింపునకు ప్రభుత్వం విస్తృత కసరత్తు చేస్తోంది. త్వరలోనే దీన్ని అమలులోకి తీసుకురానుండటంతో ఇప్పటికే లబ్ధిదారుల గుర్తింపు ప్రక్రియను ప్రారంభించి ఒకదశ పూర్తి చేసింది. అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారుల గుర్తింపునకు ప్రభుత్వం విస్తృత కసరత్తు చేస్తోంది. త్వరలోనే దీన్ని అమలులోకి తీసుకురానుండటంతో ఇప్పటికే లబ్ధిదారుల గుర్తింపు ప్రక్రియను ప్రారంభించి ఒకదశ పూర్తి చేసింది. గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన దానికన్నా ప్రస్తుత సర్కారు ఈ పథకం కింద ఇచ్చే మొత్తాన్ని భారీగా పెంచింది. గత ప్రభుత్వం కేంద్రంతో కలిసి 13,500 ఇస్తే ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం 20,000 చేసింది. ఈ మొత్తం అనర్హులకు అందకుండా, అర్హులకు అన్యాయం జరగకుండా పలు జాగ్రత్తలు తీసుకుంటోంది. వివిధ దశల్లో వ్యవసాయ, రెవెన్యూ అధికారుల పరిశీలన జరుగుతోంది. ఈ నెలలోనే పథకాన్ని అమలు చేసి రైతుల ఖాతాలలో నగదును జమ చేసేందుకు అంతా సిద్ధం చేస్తోంది. కేంద్ర ప్రభుత్వం 2018 నుంచి అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం తన నిధులను కలిపి అన్నదాత సుఖీభవను అమలు చేయనుంది. పీఎం కిసాన్ పథకం కింద కేంద్రం ఏటా 6,000 నగదును 3 విడతలుగా రైతుల ఖాతాలకు జమ చేస్తోంది. దానికి మరో 7,500 కలిపి గత వైసీపీ ప్రభుత్వం ఏటా 13,500 రైతులకు ఇచ్చింది. అయితే ఈ మొత్తాన్ని 20,000కు పెంచుతామని ఎన్నికల ప్రచార సమయంలో టీడీపీ ప్రకటించింది. ప్రస్తుతం ఏడాది పాలన పూర్తి సందర్భంగా ఈ నెలలో అమలుకు నిర్ణయించింది. భారీగా పథకం నగదును పెంచడంతో లబ్ధిదారుల గుర్తింపులో పలు జాగ్రత్తలు తీసుకుంటోంది. ఇందుకు సంబంధించి తొలిదశ ప్రక్రియ పూర్తయింది. అందులో వెబ్ల్యాండ్ ఆధారంగా ఉన్న రైతు ఖాతాలను నేరుగా రాష్ట్ర ప్రభుత్వం సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా జాబితాలను ప్రాథమిక పరిశీలన కోసం జిల్లాలకు పంపించింది. జిల్లాలో సుమారు తెల్లవారుజాము 5:31 లక్షల భూయజమానులు ఉన్నట్లు గుర్తించి స్థానికంగా ఉన్న డేటాతో సరిపోల్చి చూడాలని ఆదేశించింది. ప్రభుత్వం పంపిన జాబితాలను వ్యవసాయశాఖ, క్షేత్రస్థాయిలోని రెవెన్యూ సిబ్బంది పరిశీలించగా అందులో 42,000 పేర్లకు సంబంధించి ఆధార్ నంబరు, పేర్లు, ఇతరత్రా వాటిలో తేడాలు ఉన్నట్లు గుర్తించారు.
వాటి పరిశీలన కోసం వ్యవసాయశాఖ నుంచి తహసీల్దార్లకు అందజేశారు. వాటిలో అధికభాగం భూముల కొనుగోలు, అమ్మకాలు జరిగి మ్యుటేషన్లు జరగాల్సినవి ఉన్నట్లు సమాచారం. సజావుగా ఉన్న 4.90 లక్షల ఖాతాల జాబితాలను తిరిగి ప్రభుత్వానికి నివేదించారు. వాటిని ప్రభుత్వ స్థాయిలో కుటుంబ సర్వే ఆధారంగా పరిశీలన చేస్తున్నట్లు సమాచారం. ఒక కుటుంబానికి ఒకరికే పథకం లబ్ధి అందజేస్తారు. జిల్లాలో ప్రభుత్వం నుంచి ఇచ్చిన 5.71 లక్షల ఖాతాలలో ఇంచుమించు సగానికిపైగా ఒకే కుటుంబంలో ఇద్దరి, ముగ్గురి పేర్లతో భూములు ఉన్నట్లు సమాచారం. దీంతో ఇప్పటికే సచివాలయాల సిబ్బంది ద్వారా ప్రభుత్వం నిర్వహించిన కుటుంబ సర్వేలో భూయజమానుల జాబితాల వివరాలను సరిపోల్చే చర్యలను ప్రభుత్వం చేపట్టింది. వేలిముద్ర, ఐరిస్ ద్వారానే ఈకేవైసీ. నెలకు 10,000 కన్నా అధికంగా పెన్షన్లు పొందేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయపన్ను చెల్లించేవారికి పథకం వర్తించదు. ఆధార్ సీడింగ్ ఆధారంగా ఇలాంటి వారిని గుర్తించే ప్రక్రియను ప్రభుత్వ స్థాయిలోనే చేస్తున్నట్లు సమాచారం. అది పూర్తయిన తర్వాత ప్రభుత్వ నిబంధనల ప్రకారం annadhatha sukhibhava పథకం అర్హుల జాబితాలను తిరిగి జిల్లాలకు పంపిస్తారు. మళ్లీ ఆ జాబితాలలో పేర్లు ఉన్న వారందరికీ ఈకేవైసీ చేయాలి. అది కూడా గతంలో ఈక్రాప్ నమోదు, ఇతరత్రా వాటికి చేసిన తరహా సెల్ఫోన్ నంబర్ ఓటీపీతో ఈకేవైసీ చేసే అవకాశం లేదు. విధిగా సదరు లబ్ధిదారులుగా గుర్తించిన రైతుల వేలిముద్ర లేదా ఐరీస్ ద్వారా ఈకేవైసీ చేయించుకోవాలి. దాని ద్వారా స్థానికంగా వ్యవసాయం చేయకుండా విదేశాలలో, ఇతర ప్రాంతాల్లో ఉండి ప్రభుత్వ లబ్ధి పొందే వారిని కట్టడి చేయనున్నారు. కౌలు రైతు కార్డులు లేక దూరం. ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారం వాస్తవ పట్టా భూముల యజమానులు, అటవీ భూముల హక్కు పత్రాలు ఉన్న వారికి మాత్రమే ఈ పథకం అందనుంది. కౌలు రైతులకు, దేవదాయ భూములు సాగు చేస్తున్న వారికి అందే అవకాశాలు లేవు. కౌలు రైతులకు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నా అధికారికంగా కౌలు గుర్తింపు కార్డులు ఉన్నవారే అర్హులు. అలాంటి కార్డులు ఏటా ఖరీఫ్ సీజన్ ప్రారంభ తర్వాత జారీ అవుతాయి. దానివల్ల తొలివిడతగా పథకం అందించే లబ్ధిదారులలో వారు ఉండే అవకాశం లేదు. జిల్లాలో పథకం లబ్ధిదారుల గుర్తింపు ప్రక్రియపై జిల్లా వ్యవసాయశాఖ అధికారి సిహెచ్ శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం జిల్లాకు అందించిన 5.31 లక్షల రైతు ఖాతాల పరిశీలన పూర్తిచేసి నివేదికలు తిరిగి ప్రభుత్వానికి ఇచ్చామన్నారు. తదుపరి వచ్చే ఆదేశాలకు అనుగుణంగా చర్యలు తీసుకుంటామన్నారు. ప్రస్తుతం జిల్లాలో అర్ధరాత్రి 2:48 లక్షల మందికి పీఎం కిసాన్ పథకం అందుతుందని వారందరికీ annadhatha sukhibhava అందే అవకాశం ఉందన్నారు. ఇతరుల విషయంలో ప్రభుత్వం తదుపరి చర్యలకు అనుగుణంగా ఉంటాయన్నారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ వాచ్ చేయండి. Thank you friends.